మళ్ళీ కేసీఆర్ని తిట్టిపోస్తారు
అప్పుడు విజయవాడ అని పెడితే అప్పుడు ఎయిర్పోర్ట్ అవసరం ఉండదు. ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ని ఇంకా పెంచుకుంటే అయిపోద్ది. మీరన్నట్టు ఆ నూజివీడు ఇదంతా డెవలప్ అవుతుంది.
శుభ్రంగా. అరే మొత్తం నోట్లో అంటే విజన్ అని ఉండేవాడు ఎవడన్నా ఉంటే ఇలాగే చేస్తారు. విజయవాడ, గుంటూరు ఇవన్నీ కలిపేసేసి ఎనభై లక్షల జనాభాతో కూడినటువంటి ఒక మహానగరాన్ని అనౌన్స్ చేసేసి డెవలప్మెంట్ అనేది ఈ ప్రాంతాలన్నింటికి విస్తరిస్తారు.
ఉమ్. అవును.
కానీ ఒకే ఊళ్ళో కూర్చోబెడతారు మొత్తం.
ఇప్పుడు నిన్న నిన్న ఈయన ఏమన్నారు? ఆ రైతుల సమస్యను ఒక్కొక్కటిని పరిష్కరిస్తూ జనసాంద్రత పెంచేలా కూడా నిర్ణయాలు తీసుకుంటారంట. అంటే ఒక రాజధాని ప్రాంతంలో, రాజధాని అని ఎప్పటి నుంచో పదేళ్ళుగా చెప్తున్న ప్రాంతంలో ఇప్పుడు జనసాంద్రత పెంచేలా నిర్ణయాలు తీసుకోవడం ఏంటి, ఎలా అవుతుంది?
అంటే ఏంటి, మిగతా ప్రాంతాన్ని మోసం చేయడమేగా. అంటే మిగతా ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు అక్కడికి తెస్తావు అంతే కదా.
జ అదే అదే మరి.
ఏమన్నా పుడతారే జనాలు?
ఉమ్, ఉమ్,
పుట్టరు కదా. ఊళ్ళో అకస్మాత్తుగా పుట్టేసి అదేదో కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడంటారు.
ఉమ్.
అందరూ పాతికేళ్ల కుర్రాళ్ళు పుడతారా అక్కడ?
ఇప్పుడు ఇప్పుడు అదే విజయవాడ, గుంటూరు, తెనాలి ప్రాంతాల్లో అయితే కొత్తగా జనసాంద్రత అవసరం ఉండదుగా, ఆల్రెడీ ఉన్నారుగా.
లేదు కదా. అది వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతావా ఇరవై తొమ్మిది గ్రామాల్లో? అంటే ఏంటి ఇరవై తొమ్మిది గ్రామాలు ఏం రాజధాని నువ్వు చెబుతున్నది? పచ్చిదాగా అప్పుడు రాష్ట్ర నాశనం అవుతుంది.
అదే అంటే నిన్న చెప్పిన దాన్ని బట్టి అయితే నాకు అదే కన్ఫ్యూజ్ మరి ఏంటని.
ఇరవై తొమ్మిది గ్రామాల రాజధాని అయితే రాష్ట్రం నాశనమే, భవిష్యత్తు నాశనం చేయడమే. అమరావతి కేవలం ఇరవై తొమ్మిది గ్రామాలు అయితే ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసినట్టే, కృష్ణా గుంటూరులకు కూడా అన్యాయం చేసినట్టే.
ఉమ్, ఉమ్,
విజయవాడ, గుంటూరు ఈ మొత్తం కలిపితేనే మహానగరం అవుతుంది.
ఉమ్,
అప్పుడు విశాఖపట్నం డెవలప్మెంట్ ఉంటుంది, ఈ ప్రాంతం డెవలప్మెంట్ ఉంటుంది, తిరుపతి ప్రాంతం డెవలప్మెంట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అలా కాకుండా చేస్తే ఆంధ్రాని మోసం చేయడమే.
ఉమ్, ఉమ్. కానీ ఒక్కటి సార్, ఎందుకు ఎందుకు ఈ పాయింట్ హైడ్ చేస్తున్నారు? ఇప్పుడు ఆ నోటిఫై చేసేయడానికి, చట్టబద్ధత చేయడానికి సిద్ధమైపోయింది కేంద్రం, అమిత్ షా హామీ ఇచ్చేశారు, అటార్నీ జనరల్ తో మాట్లాడేశారు, అంతా అయిపోయింది అంటే వీళ్ళు ఒక ఫైల్ పంపించేసే ఉంటారు. ఆ ఫైల్లో ఈ జ్యూడిడిక్షన్ అనేది అంటే ఆ తెనాలి నుంచా, గుంటూరు నుంచా, విజయవాడ నుంచా, లేదంటే ఇరవై తొమ్మిది ఆల్రెడీ వీళ్ళు మెన్షన్ చేసే ఉంటారు కదా. ఇక్కడి నుంచి ఇక్కడ వరకే రాజధాని అనే పాయింట్ ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కానీ, పెమ్మసాని కానీ, బాబు గారు కానీ ఎందుకు రిలీజ్ చేయట్లేదు?
ఈ రాబోయే నెల రెండు మూడు నెలల్లో మీడియా ద్వారా ముందు వీళ్ళదంతా ఒక దరిద్రపు అలవాటు ఏంటంటే వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో దానికి పబ్లిక్ని ఆ విధంగా డిజైన్ చేయడానికి ఇలా పత్రికల్లో బిగిన్ చేస్తారు.